కాంగ్రెస్ పార్టీ గిరిజనులకు చేసింది ఏమీ లేదని ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థి బానోతు బాలునాయక్ అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద బాలునాయక్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బాలునాయక్ మాట్లాడుతూ నాగార్జున సాగర్లో రెడ్డిల రాజ్యం నడుస్తుందని, ఎనభై శాతం ఉన్న గిరిజనులకు అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు. telangana రాష్ట్రంలో జాతీయ పార్టీలను చెప్పుకుంటున్న కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ గిరిజనులను ఆర్థికంగా, రాజకీయంగా చెప్పుకోదగ్గ చేసింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు. కల్వకుంట్ల కవిత పిలుపు మేరకు telangana జాగృతిలో ఫిబ్రవరి పదిహేనున చంపాపేట్ గ్రీన్ పార్క్ నుండి బంజారా హిల్స్ telangana జాగృతి కార్యాలయంకు భారీ ఎత్తున వెళ్లి కల్వకుంట్ల కవిత సమక్షంలో telangana జాగృతిలో చేరనున్నట్టు తెలిపారు. నన్ను గుర్తించి telangana జాగృతిలోకి ఆహ్వానించడం చాలా సంతోషకరమని కవితకు ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు బణావత్ బాలునాయక్. నేను ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థిని. నేను గత సంవత్సరం గత గత ఎలక్షన్లో ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది నాగార్జున సాగర్ నుంచి. అక్కడ దాదాపుగా మా గిరిజనులు ఎనభై పర్సెంట్ పైగానే ఉన్నారు. అక్కడ మొత్తం రెడ్డి పరిపాలన నడుస్తుంది. కాబట్టి నా యొక్క ఉద్దేశం ఏమిటంటే, కవితక్క పిలుపు మేరకు నేను కవితక్క జాగృతి పార్టీలో చేరబోతున్నాను. రేపు పదిహేనో తారీఖు ఫిబ్రవరి ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుండి గ్రీన్ పార్క్ కాలనీ నుండి బంజారా హిల్స్కి భారీ ఎత్తున దాదాపుగా ఒక ఐదు వందల మంది నుండి మేము ర్యాలీ తీయబోతున్నాము. కాబట్టి మేధావులు, గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రతి ఒక్కరు కార్యకర్తలు, మన జాగృతి కార్యకర్తలు అందరు రావాల్సిందిగా ఈ యొక్క విజయాన్ని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఈ రోజు మా యొక్క సంత్ సేవాలాల్ యొక్క భోగ్ బండారు కార్యక్రమం కూడా అక్కడనే జరుపుకుంటున్నాము. అదేవిధంగా మన శివరాత్రి, మహాశివరాత్రి కూడా ఉంది కాబట్టి అదే రోజు నేను పార్టీలో చేరబోతున్నాను. నాకు ఒక చాలా సంతోషంగా ఉంది. కవితక్క నన్ను ఒక గిరిజన విద్యార్థి అని చెప్పేసి నన్ను గుర్తించి ఆమె పార్టీలోకి ఆహ్వానిస్తుంది కాబట్టి చాలా రుణపడి ఉంటాను అక్కకి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అక్కకి.